అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H G B life style. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తెలుసుకుందాము. కైకేయిది స్వార్థమా త్యాగమా? రాముడు అడవుల పాలైన భర్త మరణానికి ప్రత్యక్ష కారకురాలైన కైకేయి ఆవిడేనా కారణం? రామచరితం రసరమ్య భరితం. రామాయణంలాగా లోక వ్యవహారాన్ని నిస్పష్టంగా బోధించే కావ్యం మరొకటి లేదన్నది ఆర్యోక్తి. ఆదికవి వాల్మీకి నుంచి నేటి వరకు రమణీయమైన రామకథ పలు భాషలలో పలు రీతులలో రూపుదిద్దుకుంటూ భారతావనిలోనే కాకుండా భారతీయుల సంస్కృతి ప్రసరించిన అన్య దేశాలలోనూ ప్రచార ప్రశస్తి పొందింది. రామాయణం ఆదికావ్యం. వాల్మీకి మహర్షి ఈ మహాకావ్యాన్ని రచించడానికి కారణం బ్రహ్మానుగ్రహం. భారతదేశంలోనూ భారతీయ వాజ్మయంలోనూ సీతారాములు ప్రతి అణువులోనూ ప్రతి అక్షరంలోనూ ప్రకాశించే దైవ దంపతులు. రామాయణాన్ని చదవడం వల్ల తల్లిదండ్రుల పట్ల భక్తి, సోదర ప్రీతి, జ్యేష్ఠానువర్తనం, లోక మర్యాదానుసరణం, ప్రతిజ్ఞాపాలనం, ఆశ్రిత వాత్సల్యం, స్వామి కార్య నిర్వహణం, స్వార్థ పరత్వ నివృత్తి, చిత్తశుద్ధి, పరోపకార బుద్ధి వంటి అనేక సద్గుణాలు అలవడడానికి ప్రోత్సహిస్తుంది. అటువంటి రామాయణ గాథలో కైకేయి తన దాసి అయిన మందర మాటలు విని రాముడిని అడవుల పాలు చేసి భర్త మరణానికి కారకురాలై అటు కన్నబిడ్డ ప్రేమకు ఇటు పెంచిన బిడ్డ మమకారానికి దూరమైన అభాగ్యురాలుగా మనలో చాలామందికి తెలిసిన విషయమే. కానీ ఆ తల్లి అలా చేయడం వెనుక చాలామంది ఊహించని మరో కోణం ఉంది. వీడియోని పూర్తిగా చూడగలని కోరుకుంటూ, ప్రతి ఘటనకి వేర్వేరు కోణాలున్నట్లే రాముడి పినతల్లి కైకేయి విషయంలోనూ మరొక కోణం కనిపిస్తుంది. అసలు కైక తన బిడ్డడు భరతుడిని దాసికి వదిలేసి సవతి కొడుకైన రాముడినే తన బిడ్డడిగా పెంచింది. ఇది చాలు, నిజంగా ఇది చాలు ఆమెకు రాముడంటే ఎంత ప్రేమో తెలియజేయడానికి. రథాలు నడపడంలో, బాణాలు వదలడంలో ఆమె సాటి లేని మేటిగా చెప్పబడుతుంది. రాముడికి ధనుర్విద్యలో తానే మొదటి గురువుగా ప్రస్తావించబడింది. దశరథుడితో కలిసి ఎన్నో దే దేవాసుర సంగ్రామాలలో పాల్గొనడం వల్ల అసురులు ఎటువంటి వారో, ఎంతటి దుర్మార్గులో ఆమెకు బాగా తెలుసు. అటువంటి వారిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి రాముడిని పసి వయస్సు నుంచే సర్వసన్నద్ధం చేసిందామె. మరి అంతటి ప్రేమమూర్తి ఒక దాసి మాటలకు నిజంగానే తలవంచిందా?
మందర కైకేయ రాజు అంతఃపురం నుంచి కైకేయితో వచ్చిన దాసి వట్టి దాసిగాక చెలికత్తగా కూడా చెప్పబడింది. రామకథను అరణ్యం వరకు నడపడంలో ఈవిడ పాత్ర ముఖ్యమని అంటారు. ఆలోచిస్తే రాక్షస సంహారానికై రాముని వాంఛితార్థం నెరవేర్చడానికి ఈమె సూచనలు ఒక రకంగా ఉపయోగపడినట్లే. ఎందుకంటే అనుకున్న ప్రకారం రామ పట్టాభిషేకం జరిగి ఉంటే రామాయణమే లేదు. పట్టాభిషేక భంగానికి ప్రధాన హేతు మందర లేదా కైకేయ లేక స్వయంగా రాముడేనా అన్న విషయాలను పక్కన పెడితే కైకేయి మనస్సును మందర విషపూరితం చేసిందనేది మనం చదివిన వాస్తవం. తన కొడుకు భరతుడికి పట్టాభిషేకం చేయాలని రాముడు నారబట్టలు కట్టి పద్నాలుగేళ్లు అరణ్యవాసం చేయాలని దశరథుడిని కోరింది కైక. నిజానికి ఆమెకు రాముడితో ఉన్న అనుబంధంలో వెయ్యో వంతు కూడా దాసికి అప్పగించిన తన బిడ్డడు భరతుడితో పంచుకోలేదు. ఇంతవరకు జరిగింది ప్రతి హిందువుకు తెలిసిన విషయమే, చాలా పుస్తకాలలో చదివిన విషయమే. నిజానికి గ్రంథము పుస్తకము అనగానే పత్రుల పరంగానో నిడివి పరంగానో కొన్ని పరిమితులుంటాయి. ప్రతి విషయాన్ని కూలంకషంగా ప్రస్తావించడం ఎంతటి రచయితకైనా కవికైనా సాధ్యపడదు. కొన్ని ముఖ్య ఘట్టాలను అవసరం అవకాశం ఉన్నంత మేరకే పొందుపరచడం జరుగుతుంది. అలా చాలా గ్రంథాలలో ప్రస్తావించబడని విషయాలు చాలానే ఉంటాయి. రాముడి అరణ్యవాసం మొదలై దండకారణ్యంలోకి అడుగుపెట్టినప్పటి నుంచి ముందుగా అక్కడి తపోధనులను హింసిస్తున్న పద్నాలుగు వేల మంది రాక్షసులను అంతమొందించి మునిపుంగవులను విముక్తులను గావించాడు. ఇది ఎంతమంది తెలుసు? ఆ సమయంలోనే నీలమేఘశ్యాముడైన మన నీలమేఘశ్యాముడిపై మనస్సు పడి లక్ష్మణుడి చేత భంగపడిన శూర్పణఖ అతిలోక సుందర అతిలోక సౌందర్యవతి అయిన సీతమ్మను అతని వద్దకు చేర్చే ప్రయత్నంలో విఫలమై భంగపడినట్లు అబద్ధమాడి తన అన్న రావణాసురుడిని రెచ్చగొట్టింది. ఆ తర్వాత సీతాపహరణం, చివరకు రామరావణ యుద్ధం, పెద్ద ఎత్తున రాక్షస సంహారం చేయడమే విషయాలు తెలిసినవే. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినది రాముడు అవతార పురుషుడు. రామావతార ముఖ్య ఉద్దేశం ఆ యుగంలో ధరణిని పట్టి పీడిస్తున్న రాక్షస పీడ నుండి విముక్తి నొందించమని భూదేవి శ్రీ మహావిష్ణువును కోరగా దశావతారాలలో ఏడవదైన రామావతారం సంభవించింది. ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారమైన కృష్ణావతారంలాగా తన దైవిక శక్తులను రాముడు ఎన్నడూ వాడకపోయినా రాముడికి తన జన్మరహస్యం తెలియకుండానే ఉంటుందంటారా? <laughs> మరి అన్నీ తెలిసిన రాముడికి తన పట్టాభిషేకం జరిగితే రాజ్యపాలన తప్ప రాక్షస సంహారం జరగదని తెలియకపోవడం నమ్మశక్యమేనా?
సింహాసనం ఎక్కితే రాముడు రాజ్యపాలన తప్ప మరో విషయాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదని తెలుసుకున్న కైకమ్మ రాముడిపై తనకున్న ప్రేమను అణుచుకొని లోక నిందలను సైతం భరించడానికి సిద్ధపడి భరతుడికి రాజ్యం ఇవ్వాలనే నిబంధనను రాముడిని అడవులకు పంపడానికి దశరథుడు అంగీకరించడు కాబట్టి అరణ్యవాసపు నియమాన్ని పెట్టి తనొక మొండి రాక్షసిగా అపనిందలను కూడా భరించింది. రాముడికి ఈ విషయం తెలియబట్టే ఆమె వాంఛితానికి తలవంచి అడవికి వెళ్ళారు. తండ్రి మాట నిలబెట్టడానికని అందరూ అనుకున్నా అమ్మ ఆశయాన్ని అమలుపరచడం అమలుపరచడం కోసమేనని కొద్దిగా ఆలోచిస్తే అర్థమవుతుంది. దేశ రక్షణ కోసం, దేశ క్షేమం కోసం భర్తను చంపుతు చంపుకున్న అధమురాలిగా, సవతి బిడ్డడిని కానలకు పంపిన దుర్మార్గురాలిగా నిలిచిపోయిన కైకమ్మ నిజానికి ఇవన్నీ రాముడిపై ప్రేమతోనే చేసిందనేది తేటతెల్లమవుతుంది. పిల్లల భవితకై తల్లులు పడే తపనకు ఈ వీడియో అంకితం. మాతృదేవో భవ. ఎన్ని ఒడిదుడుకులను ఎదురైనా మంచిని మాత్రమే ప్రబోధించే మన సనాతన ధర్మానికి సాష్టాంగ ప్రణామాలు. జై శ్రీరామ.